4 నుంచి 8 వరకు.
19/1/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ ప్రతిరోజు
మార్కెట్ మొత్తానికి
హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము అప్డేట్ చేస్తాము కాయగూరలు. టమాటాలు కేజీ 10, దడెం 30 టమాటాలు. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అలసందలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బఠానీలు కేజీ 70, అర్ధ కేజీ 35. క్యాప్సికమ్ కేజీ 60, అర్ధ కేజీ 30. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20, 3 కేజీలు 120. ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. ఎర్రగడ్డల రేట్లు పెరిగినాయంట, తస్మాత్ జాగ్రత్త. ఎర్రగడ్డల రేట్లు ఇంకా ధరలు పెరుగుతాయంట. 19/1/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రయిబ్ చేసుకోమని చెప్పండి. మేము డైలీ కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. Okay, wish all the best.